Hi friends, welcome to Koteswari Cooks. Friends, ఈరోజు కీరా దోసకాయ, నిమ్మకాయ, క్యారెట్ జ్యూసు రోజు వారానికి 2 సార్లు 2 గ్లాసులు జ్యూస్ తాగితే చాలా మంచిది, మేలు చేసిద్ది ఆరోగ్యానికి. కిడ్నీలో రాళ్ళు ఉన్నా కరుగుతాయి. అదేవిధంగా ఫ్రెండ్స్, ఈరోజు నేను బఠానీ కుర్మా తయారు చేస్తున్నాను. కూర అంటారు, రైస్లోకి సూపర్గా ఉంటుంది. టమాటాలు తీసుకోవాలి ఫ్రెండ్స్, మంచుకు బాగా విపరీతంగా వస్తున్నాయి. ఇంకా వచ్చేసి ఫ్రెండ్స్, స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ 5-6 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. అంటే భోజనాలు తయారు చేసేటప్పుడు, ఫంక్షన్లు తయారు చేసేటప్పుడు చాలా ఫేమస్గా చేస్తారు ఈ కూరని. బంగాళదుంప, బఠానీ, వంకాయ, టమాటా, పచ్చిమిర్చి వేసుకొని, బంగాళదుంపలు పావు కేజీ చెక్కు తీసుకొని ఉడికించైనా వేసుకోవచ్చు, పొట్టు తీసుకొని. నేను డైరెక్ట్గా వేసాను ఫ్రెండ్స్. పొట్టు తీసుకొని చిన్న చిన్న పీసులుగా కటింగ్ అనేది చేసుకొని వేసుకున్నాను. ఆయిల్లో 5 నిమిషాల సేపు దాకా వేగనివ్వాలి. బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది. ఉడికించి కూడా ముక్కలు కటింగ్ అనేది చేసుకొని పొట్టు తీసుకొని వేసుకోవచ్చు బంగాళదుంపని. ఇదే విధంగా ఆలు కూడా అంటారు, రకరకాల పేర్లతో పిలుస్తారు. బంగాళదుంప అంటే ఇష్టపడని వారు కూడా ఉండరు. చాలా ఉపయోగాలు ఉన్నాయి బంగాళదుంప. ఆలులో చాలా పోషకాలు అనేవి నిండి ఉన్నాయి, పిండి పదార్థాలు. అదే విధంగా చాలా వాతము అంటారు, వాతము ఉండదు, ఏమీ ఉండదు. అంత చిన్న ఎదిగే పిల్లలకి పెట్టుకోవచ్చు, బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది. భోజనాల సమయాన, ఫంక్షన్ల సమయాన చాలా ఫేమస్గా ఆంధ్రప్రదేశ్ గుంటూరులో ఎక్కువగా చేస్తారు. మీకు ఏ విధంగా చేస్తారో నా కామెంట్స్ తెలపండి ఫ్రెండ్స్. అదేవిధంగా బఠానీలు చాలా విపరీతంగా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఒక కిలో 60 రూపాయలు కానించి 70 రూపాయలు, 50 రూపాయల దాకా ఉంటుంది పచ్చి బఠానీలు. ఎండి కాదు ఫ్రెండ్స్, పచ్చి వేస్తున్నాం, మగ్గుతాయి, చాలా మంచిగా కుక్ అవుద్ది. మనకి ఇష్టం ఉంటే ఫ్రెండ్స్ ఇక్కడ ఏం చేయాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. పచ్చి బఠానీలు, ఆలుని, పచ్చిమిర్చిని వేసుకొని ఒక 3 నిమిషాల సేపు దాకా మరలా ఉడకనివ్వాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చపాతీలోకి, రోటీలోకి బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది. మనం వెజిటబుల్ రైస్ చేసుకున్నప్పుడు కూడా ఈ కూర వేసుకొని తినేయచ్చు. అంత ఫేమస్, అంత బాగుంటుంది.
కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్. 8 to 10 ఆకులు కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్నాక ఇక్కడ చాలా ఇంకా మనకి రుచి అనేది ఎక్కువగా రావడానికి తినేటప్పుడు చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. 5 ఏమో ఎల్లిపాయ రెబ్బలు, అంగుళమేమో అల్లం వేసుకుని నూరుకొని వేసుకోవాలి. అప్పుడప్పుడు దంచి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. చిన్న రోలు ఉన్నా జారు ఉన్నా వేసుకోవచ్చు. టమాటా, పచ్చిమిర్చి, నువ్వులు, పల్లీలు, అల్లం, ఎల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు వేసుకొని పేస్ట్ చేసుకొని వేసుకుంటే గ్రేవీ అనేది ఎక్కువ వచ్చింది, బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇదే విధంగా కొబ్బరి కూడా వేసుకోవచ్చు. కొబ్బరి వేసుకొని లవంగాయి, చెక్క, యాలుక్కాయి ఈ విధంగా వేసుకున్నాక లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఆకులు ఆకులుగా వేసుకుంటే ఇక్కడ ఈ కూర అనేది ఫ్రెండ్స్ 2 రోజులు ఉంటుంది, బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 రోజులు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధముగా లోలోనే ఉంచేసి మీడియంలో ఉంచేసి సెగ అనేది తగ్గించేసుకొని కలుపుకున్నాక ఫ్రెండ్స్ చిటికెడంతా పసుపు వేసుకోవాలి. ఇంకా అదే విధంగా ఫ్రెండ్స్ మనం ప్రతి కూరల్లో ఇంగువ కూడా వేసుకుంటాం. ఇంగువ వేసుకున్నవచ్చు ఫ్రెండ్స్, బాగుంటుంది. ఎక్కువగా పసుపు, ఇంగువ, సాల్టు, మసాలా కారము ఇవన్నీ వేసుకోవాలి. అంటే మసాలా కారం అంటే ఫ్రెండ్స్ ధనియాలు, కరివేపాకు, కొబ్బరి వేస్తున్నాను ఫ్రెండ్స్, వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇవన్నిటిని ఫ్రెండ్స్ వేయించుకొని మనం చిన్న జార్లో వేసుకుంటే గ్రేవీ అనేది ఎక్కువగా వచ్చింది, బాగుంటుంది. కొబ్బరి కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదే విధంగా ఇంకా అడుగు దాకా కలుపుకోవాలి. కలుపుకున్నాక మరలా లోలోనే ఉంచేసుకొని ఈ విధంగా తయారు చేసుకుంటే ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ దాసిన చెక్క, లవంగాయలు 3, ఒక యాలక్కాయని, గరం మసాలా పౌడర్, సోంపు ఇష్టపడిన వాళ్ళు సోపు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. అవి వేయించుకొని వేసుకోవాలి. వేయించుకొని చిన్న చిన్న ముక్కలు చేసి వేసాను ఫ్రెండ్స్. టమాటాలు 2 పెద్ద కాయలు తీసుకొని ముక్కలు కట్ చేసి వేసాను. ఇంకా చూడండి 5 నిమిషాల సేపు దాకా ఇదే విధంగా కలుపుకుంటూ మగ్గనివ్వాలి. మగ్గినాక ఫ్రెండ్స్ చాలా రుచిగా ఉంటుంది. గ్రేవీ అనేది ఎక్కువగా తయారైద్ది. చపాతీలోకి సూపరు. రైస్లోకే ఎక్కువ నేను చేసేది, రైస్లోకి చేస్తున్నాను. ఉప్మాలోకి కూడా వేసుకోవచ్చు. గోధుమ రవ్వ ఉప్మా, జొన్న రవ్వ ఉప్మా, బొంబాయి రవ్వ ఉప్మా, మళ్ళీ రాగి సంకట్లోకి చాలా రుచిగా ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, అన్ని విటమిన్స్ ఉంటాయి, బాగుంటుంది.
ఇదే విధంగా తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎంతోసేపు పట్టదు. మనం ఒక 30 రూపాయలకి కూరగాయలన్నీ తెచ్చేసుకుంటాం. ఎంతో పడలేదు నాకు రేట్ అనేది. 30 రూపాయలకి ఇవన్నీ వచ్చేసాయి ఫ్రెండ్స్. తెచ్చేసుకొని చేసుకుంటే మనం చపాతీలు 2 చేసుకున్నాం అనుకోండి ఫ్రెండ్స్, జొన్న రొట్టెలు కానీ చపాతీ కానీ రాగి సంగటి కానీ మనం తినేదాన్ని బట్టి. నేను రైస్లోకి చేస్తున్నాను ఫ్రెండ్స్. వంకాయలు కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్, పొడవు వంకాయలు. పొడవు వంకాయలు వేసుకున్నాక మరలా అడుగుదాకా కలుపుకొని ఉంచేసుకోవాలి. ఉంచేసుకున్నాక ఫ్రెండ్స్ ప్రతి ఒక్కళ్ళు వీడియో అనేది సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి. అసలు లైకే చేయట్లేదు ఫ్రెండ్స్, అందుకనేసి లైక్ చేయండి. అదే విధంగా ఫ్రెండ్స్ చూడండి, అడుగు దాకా లోలోనే ఉంచేసుకొని ఈ కూర అనేది చేస్తున్నాను. బఠానీ బంగాళదుంప కూర తయారు చేస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది, ఎంతో ఎంతో రుచినిచ్చే కూర. పచ్చి బఠానీలు బంగాళదుంప కూర తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా అదే అనేసి కీరా దోసకాయ, క్యారెట్ 2 కప్పులు కీరా దోసకాయలు, క్యారెట్, నిమ్మకాయ జ్యూసు వేసుకొని తాగితే కిడ్నీలో రాళ్ళు అనేవి ఉండవు ఫ్రెండ్స్. వారంలో 2 సార్లు తాగొచ్చు, బాగుంటుంది. ఇంకా అదే విధముగా ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ ధనియా పౌడరు, నేను గరం మసాలా పౌడర్ వేసాను, టేబుల్ స్పూన్ వేసాను ఫ్రెండ్స్. కూరకు తగ్గట్టుగా వేసాను, బాగుంటుంది. ఇంకా అదే విధముగా కలుపుకోవాలి. ధనియా పౌడర్ వేసాను, అర గ్లాసు వాటర్ అనేది పోసాను ఫ్రెండ్స్. పోస్తే ఈ పదార్థాలన్నీ మసాలా పౌడర్లన్నీ ముక్కకి పట్టి, ముక్కలన్నిటికీ పట్టి బంగాళదుంపకి, వంకాయకి, టమాటా మెత్తగా ఉడుకుతాయి. అంటే వాటర్ వాటర్గా ఉండదు, లోలోనే ఉంచేసి 10 నిమిషాల సేపు దాకా ఉడికించుకోవాలి. 10 నిమిషాలు కాకపోయినా 8 నిమిషాలైనా కనీసం ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చాలా గుమగుమలాడిపోయే బంగాళదుంప పచ్చి బఠానీలు కూర తయారీ విధానం చూడండి, ఎంతోసేపు పట్టదు. ఇక్కడ మనకు గ్రేవీ కావాలంటే ఫ్రెండ్స్ పల్లీలు, నువ్వులు 2 టేబుల్ స్పూన్లు పల్లీలు, 1 టేబుల్ స్పూన్లు నువ్వులు, కొబ్బరి వేసుకొని చక్కగా మిక్సీ కొట్టేసి వేసుకుంటే గ్రేవీ వచ్చింది. క్యారెట్, కీరా దోసకాయ, నిమ్మకాయ 2 కప్పులు కీరా దోసకాయ ముక్కలు, క్యారెట్ మిక్సీలో వేసుకొని లెమన్ జ్యూస్ వేసుకొని తాగితే, వాటర్ అనేది వేసుకొని తాగితే ఫ్రెండ్స్ కిడ్నీల రాళ్ళు అనేది పోతాయి, కరుగుతాయి. ఆరోగ్యానికి ఆరోగ్యం, చర్మానికి అందాన్ని ఇచ్చిద్ది, గ్లో ఇచ్చిద్ది, ఫేస్ కూడా చాలా కలకలలాడుతూ ఉంటుంది. ఇంకా అదే విధముగా చూడండి, ఇక్కడ చక్కగా మగ్గిపోయింది. మగ్గినాక ఫ్రెండ్స్ కొంచెం నీరు నీరుగానే ఉంచుకోవాలి. గ్రేవీ అనేది తక్కువగా ఉంది నా కూరలో. ఇక్కడ వచ్చేసి నేను కూర తయారు చేస్తే బంగాళాదుంప మెత్తగా ఉడికింది. అన్నీ మనం వేసిన పదార్థాలన్నీ కుక్ అయ్యాయి. ఆ తర్వాత ఫ్రెండ్స్ బాక్స్లోకి కూడా తీసుకొని అట్టు పెట్టుకోవచ్చు. ఈ వేడి వేడిగా ఈ కూరలో నెయ్యి వేసుకొని తింటూ ఉంటే అసలు చూడండి ఫ్రెండ్స్ సూపర్గా ఉంటుంది. కొంచెం గ్రేవీ అనేది ఉంచుకోవాలి. ఆయిల్ పైకి వచ్చిన దాకా ఉంచితే బాగుంటుంది ఫ్రెండ్స్. కొత్తిమీర దట్టంగా వేసుకొని మరలా కలుపుకున్నాక ఫ్రెండ్స్ ఇంకా చూడండి దీనికి మించింది ఏమన్నా ఉన్నదా? అదే విధంగా ఫ్రెండ్స్ బఠానీలు, వంకాయ, టమాటా నేను వేయలేదు ఏంటంటే ఇక్కడ జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. గ్రేవీ ఎక్కువ వచ్చింది ఫ్రెండ్స్. పట్టుకొని మనం చపాతీలో తీసుకొని తింటే సూపర్. ఇంకా అలా అనేసేసి పక్కన రైస్ కూడా వండేసేసాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends, thank for watch.